Jagtial అర్బన్ మండలం దరూర్ మౌంట్ కార్మెల్ హై స్కూల్కు చెందిన విద్యార్థి సిహెచ్ మణిదీప్ పుదుచ్చేరిలో జనవరి 21 నుండి 25 వరకు జరిగిన సైన్స్ ఫేర్ లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి 196 మంది విద్యార్థులు పాల్గొనగా Jagtial జిల్లా మౌంట్ కార్మెల్ హై స్కూల్ విద్యార్థి మణిదీప్ బార్డర్ ప్రొటెక్షన్ విభాగంలో నేషనల్ లెవెల్లో రెండో ప్రైజ్, తెలంగాణ స్టేట్ లో మొదటి ప్రైజ్ సాధించి Jagtial MLA డాక్టర్ సంజయ్ కుమార్ ని కలవగా మర్యాదపూర్వకంగా విద్యార్థి మణిదీప్ ను ప్రిన్సిపల్ సిస్టర్ జ్యోతిష్ మరియా మరియు గైడ్ టీచర్ విజ్జారపు కవితను, జిల్లా సైన్స్ అధికారి రాజశేఖర్లను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్.
ఉంటాడు సురేంద్ర.
సార్ ఇక్కడ.
ప్రాపర్ ఎక్కడ వెంకటేష్? నేనే బాగా తెలుస్తుంది.
గైడ్ టీచర్ మేడం వెళ్ళింది గైడ్.
సమాధానం కదా.
నేను చేసిన ప్రాజెక్ట్ వచ్చేసి బార్డర్ ప్రొటెక్షన్. ఇది ఎట్లా ఉంటుందంటే, మనం ఒకప్పుడు ఉన్న బార్డర్ ఎట్లా అంటే, ఎప్పుడైతే మన ఇండియన్ ఆర్మీస్ వాళ్ళు టచ్ చేసినా షాక్ వచ్చేది, లేదా వేరే వాళ్ళు టచ్ చేసినా షాక్ వచ్చేది. అట్లా షాక్ వచ్చినప్పుడు మన ఇండియన్ ఆర్మీ టచ్ చేస్తే చనిపోతారు. అట్లా కాకుండా మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు టచ్ చేస్తే షాక్ రాకుండా వేరే వాళ్ళు టచ్ చేస్తే షాక్ వచ్చేటట్టు నేను ప్రాజెక్ట్ డిజైన్ చేశాను.
Jagtial జిల్లాకు చెందిన మన మణిదీప్ సన్ ఆఫ్ మల్లేశం ఇక్కడ దరూర్లోని స్కూల్ పేరు మౌంట్ కార్మెల్ స్కూల్లో చదువుతూ Jagtial జిల్లాకు సంబంధించి ఇక్కడ మన న్యూ హై స్కూల్, ఓల్డ్ హై స్కూల్లో జరిగిన జిల్లా స్థాయి పోటీలో ఉత్తమ అవార్డు పొంది, తర్వాత రాష్ట్ర స్థాయిలో మహబూబ్నగర్లో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలో కూడా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత అక్కడ సెలెక్ట్ అయి సౌత్ ఇండియా దక్షిణ భారతదేశానికి సంబంధించిన సైన్స్ ఫేర్ పాండిచ్చేరిలో జరిగితే పుదుచ్చేరిలో అక్కడ కూడా సెకండ్ ప్రైజ్ 5,000 రూపాయలు, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ మెమోంటో, ఈ రకంగా ఒక మంచి సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చారు. We feel proud of you Manideep. చాలా సంతోషం. Jagtial జిల్లా ప్రజలందరి పక్షాన నీకు శుభాకాంక్షలు. ఏదైతే మీ గైడ్ మేడం ఉన్నారో మేడం గారికి, మీ స్కూల్ కరెస్పాండెంట్కు, మా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సైన్స్ ఆఫీసర్ గారికి అందరికి కూడా congratulations. So wish good luck. మీరు ఏదైతే ఆ బార్డర్ అలారం చేసినామో అది రేపటి నాడు ఇంకా ముందు ముందు అప్గ్రేడ్ అయ్యి మన ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి. మరి మేక్ ఇన్ ఇండియా అనే ఆలోచన మన మోడీ గారికి ఉన్నది. అనుకున్న స్థాయిలో మన దేశంలో ఉత్పత్తులు వస్తలేవు. ఇలాంటి యువ సైంటిస్ట్ చిన్నప్పటి నుండే ముందుకు రావాలి. దాన్ని ఉద్దేశించి ప్రభుత్వం ఎన్నో స్కూళ్ళలో సైన్స్ ల్యాబ్స్, కొన్ని జిల్లాల్లో సైన్స్ మ్యూజియంస్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. ఇవన్నీ ఉపయోగించుకొని రేపటి నాడు మేక్ ఇన్ ఇండియా అనేది రావాలి. ప్రతిదానికి made in China, made in Japan, made in Korea పోయి మేక్ ఇన్ ఇండియా రావాలి, మేడ్ ఇన్ ఇండియా రావాలని చెప్పి దానికి మీలాంటి భారత పౌరులకు అన్ని విధాల ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను తెలియజేస్తాను.